Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో ఇష్టమైన చేపల కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో చేపల కర్రీ రెసిపీస్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం. బట్ అలా కాదండి, మనం చాలా సింపుల్ వేలోనే ఈ చేపల కర్రీ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా చేపల కర్రీస్ అనేవి చాలా హెల్త్కి మంచిదన్నమాట. అట్లీస్ట్ వన్ వీక్ ఒకసారైనా చేపల కర్రీ రెసిపీస్ మనం వండుకుంటూ ఉంటుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ వరకు చేప ముక్కలను తీసుకొని వీటిని ముందుగా శుభ్రం చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఉప్పుని జల్లుకొని ఈ ముక్కలపైన, ఇంట్లో గరక బండ ఉంటే ఆ బండ పైన ఈ ముక్కలకున్న మిగిలిన పులుసంతా పోయేంత వరకు మనం రుద్దుకోవాలి. వన్స్ రుద్దుకున్న ముక్కలన్నింటినీ ఒక మంచి వాటర్లో వేసుకొని మళ్ళొకసారి క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కర్రీ టేస్టీగా ఉండాలంటే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని మిక్సీ జార్లో ఒకసారి పౌడర్ చేసుకుంటున్నాం. వన్స్ పౌడర్ అయ్యాక ఇందులోకి నాలుగు ఆరు ఐదు వరకు పచ్చి వెల్లుల్లి కూడా వేసి మంచిగా మసాలా ముద్ద వచ్చేంత వరకు మిక్సీ చేసుకొని మసాలా ముద్ద వచ్చిన తర్వాత ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే చేపల కర్రీకి చింతపండు రసం అనేది ఇంకా మరింత టేస్ట్ని పెంచుతుంది. సో అందుకోసం ఇక్కడ చింతపండు రసాన్ని కూడా తయారు చేద్దాం. ఒక గిన్నెలో టమాటా సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులో మనం కొన్ని వాటర్ని వేసుకొని కొంచెం సేపు అలా నాననిద్దాం. వన్స్ నానిన తర్వాత మెత్తగా వాటిని పిసుక్కొని తర్వాత మనం రసాన్ని మనం ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులో రెండు గరిటెల వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేగాక కట్ చేసుకున్న నాలుగైదు వరకు గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. అదేవిధంగా కర్రీ లీవ్స్ కూడా, కరివేపాకు ఆకులు కూడా వేసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి వీటన్నింటిని కలిపేసుకుందాం. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుని వేగుతున్న టైంలోనే ఒక టమాటాని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నవి వీటిలో వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే మనకి దీంట్లో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి వీటన్నింటినీ కలిపేసుకుందాం. ఇలా దీనిని కలుపుతూ ఉన్న టైంలోనే మనం ఆల్రెడీ మసాలా ముద్దని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ముద్దని కూడా దీంట్లో యాడ్ చేసి ఒకసారి టోటల్గా కలిపేసుకుందాం. సో ఇది కలుపుతూ ఉన్న టైంలోనే మళ్ళీ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, దానిని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. అదేవిధంగా దీన్ని ఒకసారి ఫుల్గా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి ఈ చింతపండుని అదేవిధంగా వాటర్ తోటి కొంచెం సేపు మరిగించుకుందాం. ఇలా మరుగుతూ ఉన్న టైంలోనే మనము ఇక్కడ చేప ముక్కలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా ఈ మరుగుతున్న వాటర్లో మనం యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీనిపైన మూత పెట్టేసి గిన్నె పైన ఇంకా కుక్ చేసుకుందాం. సో అలా కుక్ అవుతూ ఉండాలి, మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని కుక్ అవుతే మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకా చేపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.
సింపుల్ ప్రాసెస్లోని ఇంత టేస్టీ అయిన చేపల కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మస్తుగా ఉందిగా మన వంట channel and share and like this channel. Thank you so much once again. Bye bye and enjoy this recipe.